Hi friends, welcome back to our channel. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో చేపల ఇగురు కూర. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మేమైతే ఈ కూరకి రాగండి తీసుకున్నాము. ఒక వెడల్పాటి దాక తీసుకుని దానిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేయాలి. ఉల్లిబొందు, కొత్తిమీర సన్నగా తరిగి అవి కూడా దీంట్లో వేసుకోవాలి. ఇంకా రుచికి తగినట్టుగా ఉప్పు, పసుపు, అలాగే రుచికి తగినట్టుగా కారం. కారం అనేది కొంచెం చేపకూరలో ఎక్కువే వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసాం మేము కూడా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. నూనె కూడా ఎక్కువే పోసుకోవాలి చేపల కూరలో. నూనె కూడా పోసిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన ముక్కల్ని స్టవ్ మీద పెట్టి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసి మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ గుజ్జు దగ్గర పడే వరకు ఎగరనివ్వాలి. చివరిలో ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.